భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఆటోమేటిక్గా రాజ్యాంగం అనే ఒక మనకు దిక్సూచి, గొప్ప గొప్ప నాయకులందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి ఆ నిఘంటు, దాంట్లో ఉన్నటువంటి ఉన్నతమైన భావజాలం, అలాగే వాటిని రూపొందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అలాగే వారితో పాటు ఉన్నటువంటి ఎంతో మంది నాయకులు అప్పటి వరకు జరిగినటువంటి వివక్షకు సంబంధించినటువంటి ఒక ఆలోచనతో, ఒక చిత్తశుద్ధితో, సామాజికంగా, ఆర్థికంగా, నైతికంగా, భౌతికంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి బహుజనుల పైన వారికి కావలసినటువంటి హక్కులు, విధులు, వారి యొక్క నిబద్ధత ఎంతవరకు ఉండేదంటే ఆర్టికల్ 9లో, అలాగే 253, అలాగే 154 సెక్షన్స్లో కూడా క్లియర్గా రాసి పెట్టింది ఏంటంటే, అప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకు ఏదైతే ఉన్నదో సామాజికంగా వారు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు చాలా పెద్దవి కాబట్టి వారికి జనాభా ప్రాతిపదికన వారికి రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని రూపొందించారు. బీసీల విషయానికి వస్తే ఏం జరిగిందని అంటే, వారి యొక్క సామాజిక అవసరాలు, వారి యొక్క వృత్తి అవసరాలు, సామాజికంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా వారి యొక్క చైతన్యం అంతగా లేకపోవడం వల్ల అప్పుడు దాంట్లో ఏమని పొందుపరిచారంటే, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు డిస్క్రిషన్ పవర్ తీసుకొని వారు విచారణ జరిపి నిజంగా అవసరం ఉన్నదనుకుంటే సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆర్థిక పరమైనటువంటి ఎంపవర్మెంట్ చేసుకోవడానికి వీలు కల్పిస్తూ అందులో రాజ్యాంగంలో ఒక అంశం రాశారు. సో రాసిన దాన్ని బేస్ చేసుకుని ఏం చేసిండ్రు, బీసీలకు మండల్ కమిషన్ అనేది 1990 దశకంలో జరిగినటువంటి ఒక పెద్ద మహాయజ్ఞంలో ఉద్యోగాల్లో రిజర్వేషన్ సంబంధించిన అంశం అప్పుడు ఎంతో ఈ దేశాన్ని మొత్తం తాకింది ఆ సెగ. సో వాటిలో మండల్ కమిషన్ ఏర్పడ్డ తర్వాత మండల్ కమిషన్ని బేస్ చేసుకొని అప్పుడు ఇమ్మీడియట్గా పివి నరసింహారావు గవర్నమెంట్, అంతకంటే ముందున్నటువంటి విపి సింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు రిజర్వేషన్ అమలు చేద్దామని ముందుకు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళకి ఎంత పర్సంటేజ్ కాదు, రాజ్యాంగంలో అది లేదని చెప్పి దాన్ని అక్కడ ఆపేసారు. అది వేరే విషయం. దాని తర్వాత ఈ మధ్య కాలంలో మన తెలంగాణకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో, కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో, దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు పేరు ప్రస్తావన అక్కర్లేదు, 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము, డెడికేటెడ్ కమిషన్ కమిటీ ఏర్పాటు చేస్తాము, ఎంపరికల్ డేటా ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పారు. అన్నట్టుగానే వీళ్ళు జనాభా బీసీ కులగణన ఏర్పాటు చేసిన తర్వాత అది 56.36%కి తేల్చి మీ అందరికి కూడా ఈ రకమైనటువంటి రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, ఆర్థిక సంబంధించినటువంటి ఎంపవర్మెంట్ మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. కానీ వాస్తవంగా దేశం మొత్తంలో ఉన్నటువంటి స్థితి ఏ రకంగా ఉంది అని అంటే ఒక క్యాప్ పెట్టిండ్రు. క్యాప్ అంటే 50% రిజర్వేషన్స్ ఏదైతే పైన రిజర్వేషన్ వరకే ఇవ్వచ్చు, అంతకంటే మించి ఇయ్యరాదనే ఒక నిబంధనలు ఏవైతే ఉన్నాయో, ఇందువల్ల జరిగింది. దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు ఇవ్వద్దని ఎక్కడ కూడా లేదు. అది ఏం చేసిండ్రు అని అంటే సహాని అనే ఒక పర్సన్ ఏదైతే సుప్రీంకోర్టు ఇందిరా సహాని కేసులో 50% వరకే సీలింగ్ చేయొచ్చని ఒక బేస్ తీసుకొని దాన్నే బేస్ చేసుకొని ముందుకు పోతున్నారు. జనరల్ మనం కోర్టు సైటేషన్స్ ఏవైతే ఉంటాయో, కోర్టులో ప్రీవియస్ జరిగినటువంటి ఏదైతే సైటేషన్స్ ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని ఎట్లా పోతున్నా అట్లా పోయింది తప్ప రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50 పైన రిజర్వేషన్ ఇవ్వాలని లేదు, అంత పైన ఇవ్వద్దు అని ఎక్కడా లేదు. చట్ట ప్రకారం రాజ్యాంగ పరంగా మన మిత్రులు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మినిమం రిక్వైర్మెంట్ ఇంత ఉంది, అంత పర్సంటేజ్ అనేది చట్టపరంగా వాళ్ళకి వచ్చింది, నడుస్తుంది, నడవని. దానికంటే అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 34% ఇవ్వాలా అని చెప్పి పంచాయతీరాజ్ చట్టంలో ఒక అమెండ్మెంట్ అమలు చేసి అది గవర్నర్ ద్వారా కేంద్రానికి పైకి పంపిస్తే 34% ద్వారా ఎలక్షన్స్ పోదామన్న గ్రామ పంచాయతీలు కానీ, లోకల్ బాడీస్ కానీ, మున్సిపాలిటీలో 34% కంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పటి ప్రస్తుతానికైతే వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి అప్పటి గవర్నమెంట్ అప్పుడు పంపించిన తర్వాత.